Hi అండి, welcome back to Mahi vlogs one two. ఈరోజు మనం గుంటూరు స్ట్రీట్ స్టైల్ ఫేమస్ మసాలా వంకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా వంకాయలోకి కావాల్సిన మసాలా ప్రిపేరింగ్ చేసుకుందాం రండి. ఉల్లిపాయ సన్నగా తరిగింది ఒకటి పెద్దది, అర ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మిశ్రమాన్ని అంతా. తర్వాత వంకాయ బజ్జీకి నేను చూపించిన విధంగా వంకాయని ఇలా సైడ్ కట్ చేసి మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వంకాయలను ఆయిల్లో వేసి ఆయిల్లో వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను చూపించిన విధంగా తిప్పుకుంటూ వంకాయలను రెండు పక్కలా కాలేట్టుగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే వంకాయ లోపల బాగా ఉడుకుతుంది, లేకుంటే పచ్చిగా ఉండి పచ్చి వాసన వస్తుంది. వంకాయలు డీప్ ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. వంకాయలు చల్లారటానికి టైం పడుతుంది. అంతలో పిండి కలుపుకుందాం రండి. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి వేసుకొని, చిటికెడు వంట సోడా, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని, కొద్దిగా క్రష్ చేసిన వాము వేసుకుంటూ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా బాగా వాటర్ కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా బాగా నేను చూపించే విధంగా బజ్జీ కన్సిస్టెన్సీకి వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బజ్జీ బాగా రావాలంటే, పైన సాఫ్ట్గా రావాలంటే కొద్దిగా వేడి వేడి కాగిన నూనె వేయాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలానంతా ఇలా చూపించిన విధంగా వంకాయల్లో ఒక్కొక్కటిగా స్టఫ్ చేసి అంతా పక్కన పెట్టుకోవాలి. మసాలా ఎక్కువగా పెడితేనే వంకాయ బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని లో టు హైలో పెట్టుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో నేను చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయని బజ్జీలాగా వేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెడితే పైన బాగా ఉడుకుతుంది, లోపల వంకాయ ఉడకదు, పచ్చి వాసన వస్తుంది. వంకాయని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాకనే వంకాయ బజ్జీ బయటకు తీయాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.